Hello hi అండి, శ్రీఎంఎన్ డ్రెస్సెస్ కలెక్షన్లో ఈ సారీస్ ఈ saree cotton sarees full sarees అయితే తెప్పించాను. ఈ బాందిని సారీస్ అయితే చూడండి, ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఉంటుంది. కట్టది ఏం కాదండి, ఫుల్ సారీ ఇది. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఇదిగో సిక్స్ థర్టీ కటింగ్ బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి ఈ మోడల్లో. Two fifty plus shipping. Any two sarees తీసుకుంటే take any two sarees and shipping తగ్గుతుంది మీకు. అండ్ చూసుకోండి కలర్స్, దీంట్లో అయితే గ్రీన్ ఉంది అండ్ బ్లూ అండ్ ఇది మెరూన్ అండ్ రెడ్. ఇంకొక మోడల్ ఏంటంటే ఇది ఒక మోడల్, జరీలో మోడల్ వస్తుంది కదా. ఈ కలెక్షన్ కూడా మన అవైలబుల్గా ఉంది, చాలా బాగుంది. దీనికి పట్టు బార్డర్ ఇచ్చాడు. ఫుల్ ఫుల్ బ్లౌజ్ అయితే ఉంది. దీనికి కూడా బ్లౌజ్, దీనికైతే బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. ఓకేనా, బాగా వస్తుంది. ఇది ఒక మోడల్ ఇది. దీంట్లో కూడా ఓన్లీ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫస్ట్ వచ్చి రమా ఎల్లో అండ్ ఇది
రెడ్.
and green and yellow, Rama blue and pink and thick pink and Rama blue border అయితే చాలా కాంట్రాస్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ సారీస్. అంటే కలంకారీ అంటే బార్డర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బాగుంటుంది. బార్డర్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కూడా పట్టు ఇచ్చాడు. దీనికి కూడా ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది. కాటన్ సారీస్ కదండి. వీటిలో అయితే టెన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఫస్ట్ చూపించాను కదా మీకు ఇలా బార్డర్ ఇచ్చిన దాంట్లో దీంట్లో కూడా ఫోర్ కలర్స్.
నిర్మాతలు కూడా
ఇది టోటల్ చిన్న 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 ప్రింట్ తోటి కలంకారీ వస్తుంది.
ప్రస్తుతం యష్ హీరోగా నటిస్తున్న టాక్సిక్ బడ్జెట్ మూడు వందల
టోటల్ బ్లౌజ్ వస్తుంది.
కాంతారా టూ కోసం రెండు వందల
బ్లౌజ్ ఇది. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా మూవ్ అవ్వండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే తీసుకొచ్చాను. మూవింగ్ అలా ఉంటుంది అన్నది. దీంట్లో కలర్స్ అయితే cement colour, yellow, Rama green and green. And కావాలని వాళ్ళు వాట్సాప్ నెంబర్కి, నా నెంబర్కి six three zero four one six five seven nine ఫైవ్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటి కాస్ట్ అంటారా three fifty plus shipping. Okay, bye.